భయ్యా. అందుకనే అనుష్క పక్కన ఎవరు చేసినా సరే, అనుష్క పక్కన ఎవరు చేసినా సరే అనుష్కతో సరితూగలేరు, అనుష్కతో చేరలేరు అంతే.
ప్రభాస్ కూడానా? బాలకృష్ణ
కాబట్టి అనుష్క నువ్వు దయచేసి సినిమాలు తీ అనుష్క, సినిమాలు తీ. ఏదో ఒక భాషలో చెయ్యి, హిందీలో చెయ్యి, తమిళ్లో చెయ్యి, కన్నడలో చెయ్యి, ఏదో ఒక భాషలో చెయ్యి, ఆ పక్క దేశం పో, ఆడపోయి చెయ్యి, ఎక్కడో దగ్గర చెయ్యి, ఏదో ఒక సినిమాది.
సినిమాకి ఎన్ని కోట్లు వస్తాయి?
నీ సినిమా చూస్తే, నీ ఘాటీ సినిమా చూసా నా జీవితం గట్టెక్కింది అంతే. మీరు కూడా ఒక్కసారి థియేటర్ రండి పోయా, ఘాటీ సినిమా చూడండి, మీ సినిమాలు గట్టెక్కించుకోండి.
Mega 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 leader అనుకోవచ్చు.
cinema మెగా లీడర్ ఎంత పోయా, అనుష్క ఒక బిగ్ లీడరు.
ఎంత వస్తుంది భయ్యా?
అనుష్క, రుద్రమ్మ, దేవసేనమ్మ, అరుంధతమ్మ, 1,00,000 కోట్ల సినిమా భయ్యా వస్తాయని.
బడ్జెట్ ఎంత? బడ్జెట్ ఎంత వస్తుంది?
1,00,000 కోట్లు వస్తే ఒకవేళ ఏమో చెప్పలేం కదా, ఎక్స్పెక్ట్ చేసిన అభిమానం, అనుష్క మీద ప్రేమ, అనుష్క మీద ఒకన్న అట్రాక్షన్
సినిమా చూసావా ఇంతకీ?
చూసా. అడుగో అడుగో ఏ సినిమా ఘాటి ఘాటి సినిమా చూసా, నాకు జీవితం గట్టెక్కింది. అడుగో నీకేం కావాలో చెప్తా ఆ సినిమాలో.
ఎలా ఉంది అనుష్క పర్ఫార్మెన్స్?
అనుష్క పరమ ఎన్నిసార్లు చెప్పాలి చెవుడా, ఏడపోయిన ఇప్పుడు దాకా నువ్వు ఏం తక్కువైంది ఇక్కడ ఈ సినిమాకి?
చెప్పు, మళ్ళీ చెప్పు.
ఏం ఎక్కువ?
డ్యాన్సులా లాక్కో, ఫైట్లా పెరుక్కో, డ్యాన్సులా చూసుకో, రొమాన్సులా
ప్రభాస్ గారి ఎంట్రీ ఎలా ఉంది? బ్రో, ప్రభాస్ గారి ఎంట్రీ ఎలా ఉంది సినిమాలో?
ఏం కావాలి భయ్యా, ఏం కావాలి భయ సినిమాకి భయ్యా? నిజంగా భయ అమ్మ చూడు భయ్యా, భయ్యా ఘాటీ సినిమా భయ్యా, ఘాటీ సినిమా భయ్యా, ఘాటీ సినిమా చూసి ఒళ్ళంతా ఘాట్లే నా రాగా
కెమెరా అటు ఉంది.
బ్రో, ఫ్లాప్ అంటున్నారు సినిమా.
అనుష్క గారికి ఏం చెప్తారు?
భయ్యా. అనుష్క అనుష్క అనుష్క
ఫ్లాప్ అంటారు అన్న, ఫ్లాప్ అంటారు మూవీ.
అరుంధతి,
ఏమైందిరా?
అనుష్క అనుష్క, ఈడ అనుష్క కొడుకు పోయా, ఈడ కొడుకు పోయా, అనుష్క కొడుకుతో హైట్ చూడండి ఎంత ఉన్నాడో.
ఏమైందిరా?
అనుష్క కొడుకు కూడా వచ్చాడు పోయా ఇక్కడికి భయ్యా.
అనుష్కకు పెళ్లి కాలేదు.
ఒక్కసారి ఒక్కసారి ఘాటీ సినిమా చూడండి అయ్యా, మీ జీవితాలు గట్టెక్కదయ్యా.
బాగాలేదంటారు అందరూ, బాగాలేదంటారు.
కాటేరమ్మ కోడలు వచ్చిందా?
కాటేరమ్మ కోడలు.
కాటేరమ్మ కోట ఉంది సినిమా చూస్తే మాత్రం, ఈ సినిమా చూస్తే మీకు తడిసిపోతాయి కింద పైన. అంటే ఈ సినిమాలో పర్ఫార్మెన్స్, అనుష్క చెప్పే డైలాగులు, ఆమె చేసే రొమాంటిక్ సీన్లు, పాటలు, ఆటలు, ఏం కావాలి తీసుకో, ఎంత కావాలో అంత వేసుకో నువ్వే.
సరే, ఎంత రేటింగ్ ఇస్తావు ఓవరాల్ గా?
నేను చెప్పినా మాత్రం అవుతుందా రేటుగా? నీ రేటింగ్ నువ్వే వేసుకో, నీ జీవితం నువ్వే మార్చుకో, నీ జీవితం గట్టెక్కాలంటే ఘాటి సినిమా చూసుకో. ఎలాంటే ఈ సినిమాకి 1,00,000 కోట్లు.